రేపు కొట్టేయమంటారా, మీరు పైప్ లైన్ రెండు కిలోమీటర్ లైన్ కొనుక్కొని డ్రైన్లో కలుపుకుంటారా అని అడిగాం. లేదంటే అదెంతండి, ఎకరానికి మూడు వేలు వేసుకుని మేము కొని పైప్ లైన్ వేసేసుకుంటాం అన్నారు. అంటే చేయొచ్చు కానీ చేయరు. సో అంచేత ఇటువంటివన్నీ కూడా ఆ చిలుకూరు లాంటిదే అప్పుడు నాకు దొరికింది. ఈ నెలలో అవ్వాలి. ఈ నెల తర్వాత కాలువలు వచ్చిన తర్వాత మీ ఏరియాలో ప్రసాద్ గారు ఇలాగ ఎవరన్నా ఉంటే వాళ్ళు పైప్ లైన్ వేసుకోకపోతే ఉన్న చెరువు ఉన్న పలంగా మేము ఒకసారికి పైప్ లైన్ వేసి అందులో వదులుతాం. తర్వాత ఇంకా చెరువు పర్మనెంట్గా లైసెన్స్ రద్దు చేయడం అవుతుంది. కాబట్టి మీ ఏరియాలో మళ్ళీ అన్ని ఊర్లు నేను తిరగలేను, మీ ఏరియా మీరే తిరిగి వాళ్ళ మీ సుబ్బారావు యాక్టివ్గానే ఉన్నారు, నీటి సంఘం ఉపాధ్యక్షులు డీసీ సుబ్బారావు కూడా చెప్పడం జరిగింది. మీరు కూడా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒరే ఆయన మంచోడు కాదురా అని చెప్పి ముందే చెప్పేసి మీరు ఆ డ్రైన్లోకి కల్పించకపోతే తర్వాత ఇబ్బంది పడతారు. అందుకని ఆ ఇబ్బంది లేకుండా ఏంటి చివరిలో బాధపడతాం కన్నా అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలని నేను ముందే చెప్పేస్తున్నాను. అయినా సరే వినకపోతే ఇదిగో మీ మీడియా వల్లే సాక్షులు, మేడం గారు సమక్షంలోనే చెప్పా. మళ్ళీ ఆ తర్వాత.